హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఫస్ట్ అయితే నేను పూజ రూమ్ని ఇలా నీట్గా క్లీన్ చేసుకుని ముగ్గులు అయితే పెట్టాను. ఒక పీట కూడా పెట్టేసి, ఇంకా పీట మీద కూడా ఒక ముగ్గులు పెట్టేసి, బ్లౌజ్ పీస్ అయితే పెట్టి చిత్రపటాన్ని అయితే పైన పెట్టానండి. పెట్టేసి ఒక తులసిమాల అయితే వేశాను సోమవారికి. తులసిమాల వేసి ఇట్లా సోమవారిని అమ్మవారిని ఇలా బియ్యం పైన ఉంచుతామనేసి చిన్న ప్లేట్లో కొంచెం బియ్యం పోసి ఇలా పెట్టేసి పూజ అయితే ఇలా చేసుకుంటున్నాను. అలాగే 7 దీపాలు పెట్టాను. 7 శనివారాలు చేస్తున్నాను కదా, సప్త శనివారాలు, అందుకనేసి 7 దీపాలు పెట్టాను. ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రమిద పెట్టేసి 7 ఒత్తులు వేసుకుంటాను. సో ఎలాగైనా పర్లేదండి, సోమవారికి 7 దీపాలు పెట్టేసి ఇలాగ పూజ అయితే చేసుకుంటున్నాను. అలాగే నైవేద్యంకి వచ్చి నల్ల ద్రాక్ష పళ్ళు పెట్టాలి సోమవారికి. అలాగే నైవేద్యం ఏదైనా పెట్టచ్చు, పులిహార, వడపప్పు, పానకం ఏవైనా ఇలా సమర్పించుకోవచ్చు. పాలు, నేనైతే పాలు, పులిహార, పానకం, నల్ల ద్రాక్ష పళ్ళు పెట్టాను, అరటిపళ్ళు. ఇంకా సోమవారికి అయితే అష్టోత్తరాలు చదువుతూ ఇలా పూజ అయితే చేసుకుంటున్నానండి. 7 శనివారాలు చేస్తాం కదా, ఇంకా ఒడ్డు కాసులు వాడు కదా, ఇంకొక శనివారం కూడా చేస్తాం కదా, 8 శనివారాలు అవుతాయి. అలాగే ఇక్కడ వినాయకుడికి అయితే గరికతో పూజ చేసుకుంటున్నాను. ఫస్ట్ వినాయకుడికి అయితే ఏ పూజ చేసినా వినాయకుడికి పూజ చేసుకుంటాం కదా, గరికతో ఓం గం గణపతయే నమః అనుకోవచ్చు, లేకపోతే వినాయకుడి మంత్రాలు ఏవైనా శ్లోకాలు చదువుకోవచ్చు వినాయకుడివి. ఇలాగైతే పూజ చేసుకుంటున్నాను. ఏ పూజ చేసినా ఫస్ట్ వినాయకుడికే కదా మనం పూజ చేస్తాము. సో వినాయకుడి పూజ అయితే అయిపోయింది.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో వెలసితివా శిఖరముపై మా కలియుగ దైవంగా.
ఇప్పుడు సోమవారికి అయితే పూజ అయితే ఇలా చేసుకుంటున్నాను. సోమవారికి నీలం కలర్ పూలు అంటే చాలా ఇష్టం కదా, బ్లూ కలరు.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో జయ జయ గోవింద జయ శ్రీహరి గోవింద శ్రీ వెంకటరమణ జై శ్రీమన్నారాయణ.
సో శంకు పూలు అయితే ఉన్నాయి, శంకు పూలతో కూడా చేస్తున్నాను. శంకు పూలు, చామంతి పూలు ఇలా ఏవైనా చేసుకోవచ్చు.
కలియుగములో బాధలు బాపక తిరుమలగిరిపై వెలసిన దేవా వెంకటరమణుడివే మా సంకట హరణుడివే జయ జయ గోవింద జయ శ్రీమన్నారాయణ శ్రీ వెంకటరమణ జయ శ్రీమన్నారాయణ.
అలాగే నీలం అంటే ఇష్టం అనేసి అంటారు కదా, అందుకనేసి ఇంకా నా పూజ అయితే ఇలా చేసుకుంటున్నానండి. 7 శనివారాల పూజ, అష్టోత్తరాలు చదువుకోవాలి, గోవిందనామాలు చదువుకోవాలి. ఇంకా మనం ఏ పాటలైనా సోమవారికి పాడుకుంటే చాలా మంచిది. సో నేను పాడిన పాట ఎలా ఉందో ఒకసారి కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్.
అల్వేల్ మంగకు హృదయేశుడివి పద్మావతి
బాగుందా లేదా?
అనేసి.
పచ్చ తోరణముతో నీ నిత్య కళ్యాణము. జయ జయ గోవింద జయ శ్రీహరి గోవింద శ్రీ వెంకటరమణ జయ శ్రీమన్నారాయణ.
ఇంకా నేనైతే ఇలా పూజ చేసుకుంటున్నాను.
ఆపద మొక్కులు గైకొనవాడ అడుగడుగును దండాలు వాడ. ఉట్టి కాసులునే నీ కర్పింతుము దేవా. జయ జయ గోవింద జయ శ్రీమన్నారాయణ. 30,010 కవితలతో అన్నమయ్య అర్చించిన వాడా. జో అచ్యుతానంద హరి జో జో ముకుంద జయ జయ గోవింద జయ శ్రీమన్నారాయణ. శ్రీ వెంకటరమణ.
ఇలాగైతే నేను పూజ అయితే చేసుకున్నాను కదా. సో ఇంకా ఒక పాట అయితే సాంగ్ అయితే ఇంకా పాడతాను ఇంకొకటి. శనివారం పూజ అనేది చాలా మంచిదండి, చాలా చాలా మంచిది. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి కదా.
పునీతమగు మా మానవ జన్మ పుష్కరి స్నానమతో వెంకన్న పుష్కరి స్నానమతో.
7 శనివారాలు ఇలా చేసుకుంటే చాలా మంచిది.
అలిగిన సతి శ్రీ లక్ష్మి కోసము అవతికి ఏతించి నరుడుగా నానా కష్టాలన్నీ పడితివి శ్రీహరి నివేగా పరమాత్మా శరణం.
తులసి మాల అయితే వేసుకున్నాను నేను. తులసి లేకపోతే స్వామివారి దగ్గర పాదాల దగ్గరైనా ఇలా పూజ చేసుకోవచ్చు. ఉంటే పర్వాలేదు, ఎక్కువ ఉంటే మాల కట్టుకోవచ్చు, ఇంకా తక్కువ ఉంటే ఇలా పూజ చేసుకోవచ్చు.
పాలకడలలో శేషమల్పమున పవలించే స్వామి కలియుగ వాసులు కామితం తీర్చగా పరుగున వచ్చితివా మా కోసం తిరుమల వెలసితివా. ఎంత చూసినా తనివి తీరదు స్వామి నీ రూపం.
నా దీపాలు కూడా కొండెక్కిపోయి కొన్ని దీపాలు అయితే ఇంకా కామాక్షి అమ్మవారి దీపం అయితే ఉంది.
చూసిన వెంటనే మళ్ళీ మళ్ళీ చూడాలనిపించు నీ మూర్తిని చూడాలనిపించు.
నెయ్యి ఎక్కువ వేసాను, అంటే ఎక్కువ పడుతుంది. సో ఇంకా 2 దీపాలు ఉన్నాయి పెద్ద ప్రమిదలు. ఇంకా చిన్న బిండి దీపాలు అయితే కొన్ని కొండెక్కిపోయండి.
ఏడు కొండలు చిహ్నముగా ఏడు కొండలెక్కి ఏడు జన్మల పాపాలన్నీ తొలగించెదవయ్యా గోవింద తొలగించెదవయ్యా.
అంటే ఎక్కువసేపు అవుతుంది కదా. పూజ వరకు అయితే ఉన్నాయి. తర్వాత నేను అంటే కొంచెం సాంగ్స్ అయితే పాడేటప్పటికి దీపాలు కొండెక్కిపోయాయి.
సిరులిచ్చే శ్రీలక్ష్మి ఉన్నగా కుబేరునప్పడిగి అసలు కన్నా వడ్డీనే చెల్లిస్తూ ఉన్నా ఓ శ్రీహరి చెల్లిస్తూ ఉన్నా. గోవింద గోవింద అంటూ నీ నామస్మరణం నిత్యము చేసే భక్తుల ఇంట ఏమీ ఉండదంట ముకుంద సిరులే పండినంట.
రాముడు నీవే కృష్ణుడు నీవే వైకుంఠ పురధారి. ఏమని నిన్ను పొగడదమయ్య.
ఇంకా నా సాంగ్స్ ఎలాగున్నాయి ఒక లైక్ అయితే నేను పాడిన సాంగ్స్ ఎలాగున్నాయో తెలియజేయండి ఫ్రెండ్స్.
ఈ సాంగ్ అయితే నచ్చిందో లేదో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. అలాగే జ్యూస్ అయితే చేసుకుంటున్నాను.
ఇప్పుడైతే కొంచెం జ్యూస్ అయితే చేసుకుంటున్నాను.
క్యారెట్, యాపిల్ ఇవన్నీ కలిపి జ్యూస్ చేసుకుని తాగుదామనేసి లేట్ అయిపోయింది కదా పూజ, అందుకనేసి జ్యూస్ తాగి మధ్యాహ్నం వెళ్ళి భోంచేస్తాను.
ఇంకా పూజ చేసి లేట్ అయిపోయింది కదా, మార్నింగ్ అయితే జ్యూస్ తాగి ఉంటాను. మధ్యాహ్నం వెళ్ళి భోంచేసేద్దాం అనేసి అనుకుంటున్నాను.
ఈ ఒక్క లైక్ చేయండి ఈ వీడియోకి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.